దగ్గరకు రావాలి.
రావాలి.
ఆయన దగ్గరకు మనము రావాలి.
మనము రావాలి.
ఎందుకు రావాలి? మనం ఆయనకు దూరంగా ఉండి మనం ఏమీ చేయకూడదు.
ఆయన
ఆయనకు దూరంగా ఉండి, ఆయన సన్నిధికి దూరంగా ఉండి. అయితే ఒక ప్రశ్న, ఇప్పుడు దేవుడు అలా చేయగలడంటారా? చెప్పండి, ఇప్పుడు దేవుడు అలా చేయగలడంటారా? చేస్తాడు. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు చేయడు? అప్పుడు దేవుడే, ఇప్పుడు దేవుడే, ఇప్పుడైనా చేయగలడు ఆయన. It doesn't mean that, దాని అర్థము మీరు టాబ్లెట్ వేసుకోవద్దు, అర్థమవుతుందండి. మీరు ఏ డాక్టర్నైనా అడగండి, డాక్టర్ ఇచ్చే మాట ఏంటనంటే మాది కూడా ప్రయత్నమే అంటాడు. మా వల్ల మీకు ఆరోగ్యం వస్తుందని అనడు, అంతే కదండి. మా వల్ల ఇది నేనే నీకు ఈ ఆరోగ్యాన్ని ఇచ్చానని అనడు, మాది కూడా ప్రయత్నం. దేవుడు చేస్తాడండి అల్టిమేట్గా. మేము కూడా దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి వాళ్ళు కూడా. కాబట్టి మెడికేషన్ చెయ్యొద్దు అనేది నా వాదన కాదు, కానీ ప్రియమైనటువంటి దేవుని సంగమా గమనించాలి, దేవుని యొద్దకు మనం రావాలి. ఆయన దగ్గరికి వస్తే ఆయన మనల్ని బాగు చేస్తాడు. ఆయన దగ్గరకు మనం రాకోకుండా, ఆయన దగ్గరకు మనము రాకోకుండా మనం ఇతరాత్రమైనటువంటి వ్యక్తులను, మనుషులను, చిల్లంగితనం చేసేవారిని, అటువంటి వారిని మనం ఆశ్రయిస్తూ ఉంటే దేవుని కార్యాలు మన జీవితంలో ఎలా జరుగుతాయి? తాయిత్తుల్ని దారాల్ని నమ్ముకుంటే మన జీవితంలో కార్యాలు ఎలా జరుగుతాయి? తాయిత్తులు ఏం చేయగలరు? మనుషులు ఏం చేయగలరు? మనం పాస్టర్ని నమ్ముకుంటూ ఉంటే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు మన జీవితంలో కార్యం ఏమి చేయడు, ఎప్పుడు చేయడు. నువ్వు దేవునిని కాకోకుండా, దేవుని యొద్దకు కాకుండా మనుషుల సహాయార్థమై నువ్వు వెళితే మనుషుల వల్ల నీకు అవమానమే జరుగుతుంది కానీ, నష్టమే జరుగుతుంది కానీ దేవుని కార్యమైతే నువ్వు చూడలేవు. కాబట్టి చాంద్ర రోగులు కానీ, పక్షవాయువు చేత బాధపడుతున్న వారు కానీ, ఈ జ్వరము చేత బాధపడుతున్నవారు కానీ, ఈ అపవిత్రాత్ములు పట్టిన వారు కానీ, వ్యాధిగ్రస్తులు కానీ, రోగులు కానీ ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చారు. మనకి ఇబ్బంది పడుతున్నాం ఆయన దగ్గరకు రావాలంటే. మనకి విశ్వాసం లేదు, మనకేం లేదు, నమ్మకం లేదు. ఆయన చెయ్యగలడు, ఆయన చేస్తాడనే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఆయన మీద మనకు లేదు. That is our problem.